Light, uh, the E O S.
Kadapa జిల్లా జమ్మలమడుగులో రేపటి నుంచి గండికోట ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే గండికోట ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఎస్పీతో కలిసి పరిశీలించారు. ప్రపంచ ప్రఖ్యాతమైన గండికోటలో రేపటి నుంచి మూడు రోజుల పాటు అట్టహాసంగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అనేక చారిత్రాత్మక ఘట్టాలకు నిలయమైన గండికోటలో కడప సంస్కృతి ఉట్టిపడే విధంగా ఉత్సవాలు జరగనున్నట్లు చెప్పారు. గండికోట ఉత్సవాలకు ప్రముఖ సింగర్ మంగ్లీ, డ్రమ్స్ కళాకారుడు శివమణి రానున్నట్లు వెల్లడించారు.
పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖుల్లో ఇక్కడ నిర్వహించబోతున్నాము. సో ఈ గండికోట ఉత్సవాల్లో భాగంగా ఆ, ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, యువతకి, అలాగే హిస్టారియన్స్కి, అలాగే వేరియస్ కల్చరల్ ఎంతూజియాస్ట్కి, అలాగే ఆ, కథకులకి, కథా విశ్లేషకులకి, అలాగే చరిత్ర విశేష విశ్లేషకులకి అందరికీ కూడా ఆ, ఇది ఒక మంచి వేదికగా ఉపయోగపడబోతుంది. అలాగే మన కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి హ్యాండ్లూమ్స్ని, హ్యాండిక్రాఫ్ట్స్ని, అలాగే స్వ స్వయం సహాయక సంఘాలు తయారు చేసినటువంటి వస్తువుల్ని అన్నింటినీ కూడా ఇక్కడ ఆ, ప్రజలకి అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉంది. అలాగే కడప జిల్లాకు సంబంధించినటువంటి ఆ, క్యూజిన్ ఏదైతే ఉందో అథెంటిక్ క్యూజిన్, దానిపైన ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇది ఉదయం నుంచి రాత్రి వరకు ఉండే కంటిన్యూస్ ఎంగేజింగ్ యాక్టివిటీసు, అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్, అడ్వెంచర్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ, ఏర్పాటు చేస్తున్నాము. అలాగే హెలీ రైడ్ అనేది ఆ, మొట్టమొదటిసారి మనం ఆ, ఈ ప్రాంత వాసులకి ఆ, తీసుకొస్తున్నాము. దాని ద్వారా ఏంటంటే ఆ, మీరు ఫస్ట్ టైం హెలికాప్టర్ తోటి ఈ గండికోట యొక్క త్రీ సిక్స్టీ వ్యూని మనం చూడవచ్చు. ఎందుకంటే it's such a wonderful and beautiful place.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.